హాయ్ హలో నమస్తే, నా పేరు కరుణాకర్, పద్మావతి ట్రేడర్. మన దగ్గరికి ఇంతకుముందు GODUGU RAGUPATHI అనేటువంటి ఒక రైతు మన దగ్గరికి మొక్కజొన్నకు అలాగే స్వీట్ కార్న్కి రెండింటికి పురుగు తగిలిందని చెప్పి మన దగ్గరికి రావడం జరిగింది. సో నేను ఆయనకి ఆ స్వీట్ కార్న్కి అలాగే లోకల్ సీడ్కి నేను గ్రాన్యువల్స్ ఇవ్వడం జరిగింది. మరి ఆయన ఏ గ్రాన్యువల్స్ వాడింది, ఏం కథ, మరి ఆయనను ఒకసారి మనం రఘుపతి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం, మీ పేరు?
నమస్కారం. అదే రఘుపతి.
రఘుపతి గారు. మీ మొత్తం బిట్టు ఎంత, ఎన్ని ఎకరాలు, మీరు అసలు ఎన్ని ఎకరాలకు గులకలు వేసారు?
ఎకరానికి వేసాం.
ఎకరానికి వేసిర్రా?
ఎకరానికి రెండు నాలుగు కిలోలు ఆరు కిలోలు దాకా పట్టినాయి.
నాలుగు ఆరు కిలోల దాకా పట్టినా?
ఆరు ఆరు కిలోల కంటే కొంచెం తక్కువ పట్టినాయి, ఆరు ఐదు కిలోలు పట్టినాయి.
ఓకే, అంటే స్వీట్ కార్ను లోకల్ రెండు ఉన్నాయి కదా మీ దాంట్లో, రెండింటికి వేసిర్రా?
రెండు రెండు ఉన్నాయి రెండు ఉన్నాయి రెండింటికి వేసాం.
ఏది వేసిర్రు? ఏ అంటే ఏ గ్రాన్యువల్స్ వేసిర్రు?
అది ఎనిమిటో
ఇన్విటో అనేటువంటి గ్రాన్యువల్స్ రఘుపతి గారు వేయడం జరిగింది.
అంటే ఆయన చెప్పాను కదా, ఎనిమిటో ఇచ్చిండు, కాకపోతే ప్యాకెట్ లేదు, ఎనిమిటో ఇచ్చిండు. ఇది సిట్ కానీ లోకల్ వేసిన పోతే మంచిగా ఉంది పక్కది.
అదే మ్యాక్సిమం మీరు ఇప్పుడు చేను ఎంత హైట్ ఉన్నప్పుడు మీరు గులకలు వేసిర్రు?
గులకల ఎంత ఎంత పెట్టిన విషయం ఎంత పెట్టినా ఎందుకంటే తక్కువ ఉన్నది.
ఇంత ఉన్నప్పుడు వేసిర్రు. అంటే మన ఎగ్జాక్ట్లీ మన నడుము కంటే కిందికి ఉన్నప్పుడు మీరు
కిందకి ఇట్లా ఇట్లా వేసుకోపోతాం, ఇట్లా వేసుకుని పోయాం.
అనామతం ఇట్లా కిందికి వేసుకుంటూ పోయారు.
మా కొడుకు మా భార్య ఎదురేసారు.
ఇప్పుడు మళ్ళీ ఏమైనా పురుగు చూస్తే కనబడుతుందా?
ఏ రాత రాత పురుగు నన్ను రాస్తున్న పురుగు
సో చూసుకున్నట్లయితే ఫార్మర్ మాత్రం అంటే ఇప్పుడు ఎట్లా సంతోషం అనిపిస్తుందా?
నాకు మంచిగా అనిపించింది. ఇప్పుడు మంచిగా మీకు అనిపిస్తుంది ఇప్పుడు.
మంచిగా అనిపిస్తుందా? ఇది పరిస్థితి. ఒక్కసారి మన ఇన్విటో వాడినట్లయితే వందకు వంద పది శాతం రిజల్ట్ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫార్మర్ ఆ విధంగా సాటిస్ఫాక్షన్ ఉంది కాబట్టి ఒక్కసారి మీరు కూడా నమ్మకంగా వాడండి. ఒక్కసారి వాడినట్లయితే కంపల్సరీ చెప్తున్నా, ఆ ప్యాకెట్ మళ్ళీ అల్మారా పెట్టుకుంటారు, మళ్ళీసారి కూడా నేను అదే వాడతా అని చెప్పి. అవునా కాదా? వాస్తవమా?
అదే వాడితే షిట్ కాన్ కూడా వేసి షిట్ కాన్ కూడా సారీ పురుగు ఉందా, ఇంకో పోయి పురుగు లేదు.
ఎవరైనా వాడుకోవచ్చా? ఇప్పటికైతే ప్రజెంట్లీ అయితే లేదు, ఆల్రెడీ పిలుకన అయితే బయటకు వెళ్ళింది, కంకులు అయితే బయటకు వస్తున్నాయి.
ఇప్పుడు మంచిగా ఉంది, బయటకు వెళ్ళింది ఆల్రెడీ. నీకు పురుగు ఏ వరం వేసుకోవచ్చు, వరం వేసుకో వాడుకోవచ్చు, మంచిగా ఉంది, వాడుకోవచ్చు వాడుకోవచ్చు.
వేసుకోవచ్చు కదా, ఎవరైనా వేసుకోవచ్చు కదా, వాడుకోవచ్చు కదా నమ్మకంగా. ఇది పరిస్థితి.
ఇంతవరకు పురుగు లేదు మనకి, మంచిగా ఉంది.
ఓకే,
కాకపోతే మనకు వర్షం పడి వైరస్ వచ్చి చిన్నగా కానీ మన పురుగు ఏం పురుగు ఏం పురుగు లేదు.
అది
మనం వేసి నెల అవుతుంది కొన్నదా, నెల అవుతుంది.
నెల అంటే ఈ ఈ హైట్ ఉన్నప్పుడు వేసిరంటే.
చిన్నప్పుడు ఈ ఐట్లు వేసిన ఈ ఐట్లు వేసిన
సో ఇది పరిస్థితి. మొత్తం ఏనైతే ఎన్ని రోజులు అయినప్పటికీ కూడా చేను మాత్రం చాలా నీట్గా మంచిగా గ్రీనిష్గా రావడం జరిగింది.
ఇగో సీట్ కాన్ ఇగో సీట్ కాన్ కింద కూడా లేదు, సీట్ కాన్ పురుగు లేదు, సీట్ కాన్ కింద కూడా లేదు. ఇది సీట్ కాన్, ఇది ఇగో ఇది ఇది సీట్ కాన్ కింద కూడా పురుగు లేదు.
ఎవరైనా కూడా కంపల్సరీ ఇది స్వీట్ కాను.
మొత్తం చూసుకో. ఇగో
అంటే అంతకుముందే మనం స్ప్రే చేసిరా, మందు కొట్టిరా ఫస్ట్ ఏమన్నా?
ఏ కొట్టలేను, మొత్తం ఏ కొట్టలే, కొట్టకుండానే వేసిన.
ఫస్ట్ కూడా ఒకసారి కూడా మందు కొట్టలేదు. ఇది పరిస్థితి. దమ్మున్న ప్రాడక్ట్ అనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఇంత మంచి రిజల్ట్ కూడా ఎక్కడ కూడా లేదు. ఒక్కసారి వాడండి, నమ్మకంగా వాడండి, మీకు కూడా రిజల్ట్ అనేది అర్థమవుతుంది. ఖచ్చితంగా వాడండి. Thank you, ఉంటాను మరి. Kolgur Karnakar, Padmavathi trader. Thank you.